వల్ల ఏం జరగబోతుందన్న అంశాలపై ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారితో మనం బ్యాటిల్ ఫీల్డ్లో చర్చిస్తున్నాం. రవి గారు, ఈ దాడిలో ముఖ్యమంత్రితో పాటు గాయం గురైన మాజీ మంత్రి, ఆ సెంట్రల్ అభ్యర్థి, ఆ ప్రచారంలో భాగంగానే ముఖ్యమంత్రి ఘటనకు గురయ్యారు. వెల్లంపల్లి శ్రీనివాస్ మా మీడియా ప్రతినిధితో మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ప్రస్తుతం వెలంపల్లి శ్రీనివాసరావు మనతో పాటు ఉన్నారు. నిన్న రాత్రి సీఎం జగన్ పై దాడి జరిగిన సమయంలో పక్కనే వెలంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు విజువల్స్, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని ప్రస్తుతం ఇప్పుడే రావడం జరిగింది. కంటికి బలమైనటువంటి గాయం కూడా ప్రస్తుతం మనం చూడొచ్చు. సార్, అసలు ఏం జరిగింది సార్ మొత్తం? అసలు ఆ సమయంలో అసలు ఏం జరిగింది?
ఇది చాలా బాధాకరం. రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉండొచ్చు తప్ప ఇటువంటి భౌతిక దాడులు అనేది, అదేవిధంగా హత్య రాజకీయాలు అనేది ఎవరు కూడా సహించే పరిస్థితి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి మమేకవుతూ ప్రజలతో కలిసి ప్రయాణం చేస్తుంటే ఏదో విధంగా అతను హతమార్చాలని చెప్పని చంద్రబాబు చేసిన కుట్ర ఇదంతా కూడా. ఎందుకంటే ప్రజల్లో చక్కగా పరిపాలన చేస్తున్నాడు, సంక్షేమాలు ప్రతి పేదవాడికి కూడా నేను తోడున్నా అని చెప్పి ముందుకెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తిని ఏమి చేయలేక ఇటువంటి వెన్నుపోటు రాజకీయాలు, హత్య రాజకీయాలు, కుట్ర రాజకీయాలకి చంద్రబాబు నాయుడు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటాడు.
అంటే నిన్న దాడి జరిగిన ప్రదేశంలో సీసీటీవీ ఫుటేజ్ కూడా ఎక్కడా పనిచేయట్లేదు. అంటే ఒక రెక్కీ నిర్వహించి చేసినట్లుగా కూడా ఏమనిపిస్తుంది. ఎందుకంటే పోలీసులు కూడా రాత్రి నుంచి జల్లెడ పడుతున్నారు, ఇప్పటివరకు కూడా ఏం కనిపెట్టలేని పరిస్థితి.
ప్రీ ప్లాన్డ్ ఇదంతా కూడా. ఏదన్నా రాయి కనుక ఒక మనిషికి తగిలితే అది వెంటనే కిందకి పడిపోతుంది. కానీ నా పక్కనున్న నా మీద కూడా వచ్చిందంటే ఎంతో ప్రొఫెషనల్స్తో చేయించిన కార్యక్రమం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించాలని చెప్పి ఒక ఉద్దేశంతోనే ఇది చేశారు కాబట్టి ఎలక్షన్ కమిషన్ కోరుకుంటున్నాను, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చేశారో కఠినంగా చర్యలు తీసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత పెంచండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో మమేకమవుతున్నారు, ఆయనకి ప్రాణాల మీద ముప్పు, ఆయన ప్రాణాలకి ముప్పు ఉంది, తప్పకుండా ఆయనకి భద్రత పెంచాలి. జగన్మోహన్ రెడ్డి గారిని జాగ్రత్తగా చూసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రజానికాన్ని మీద కూడా ఉందని మీ ద్వారా తెలియపరచుకున్నాను.
అంటే ఒకవైపు అచ్చెన్నాయుడు, లోకేష్ కూడా కామెంట్ చేస్తున్నారు, ఏదో అచ్చెన్నాయుడు 2.0 అంటూ ఉన్నారు, లోకేష్ అయితే తాడేపల్లి ప్యాలెస్ నుంచి రాయి వచ్చిందంటూ కూడా కామెంట్ చేస్తున్నారు.
నేను చెప్పేది మానవత్వం ఉండాలి మనుషులకి ఎవరికైనా కానీ మానవత్వం ఉండాలి. చంద్రబాబు లాగా బెయిల్ కోసం అని చెప్పని నాకు ఒంట్లో రోగాలు ఉన్నాయి, నాకు ఒంట్లో అది ఉంది, నా కళ్ళు పనిచేయట్లేదు, నాకు వయసు వచ్చేసిందని చెప్పుకొని వంకలు చెప్పుకునే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంత పెద్ద దెబ్బ తగిలినా కానీ ప్రజల కోసమని ఆఖరి వ్యక్తి వరకు కూడా ఆయనకి రక్తం వస్తున్నా కూడా దాన్ని పక్కన పెట్టి ప్రజలకి కలిసిన వ్యక్తి ఆయన. ఆయన్ని పట్టుకొని నువ్వు ఈ విధంగా మాట్లాడతావా? డాక్టర్లు అప్పటికే వ్యాన్లో చెప్తున్నారు, సార్ మీకు బ్లడ్ వస్తుంది వెళ్ళిపోదాం సార్ అంటే, నాకు ప్రజల తర్వాత ఏదైనా అని చెప్పని, నాకు పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, వాళ్ళ ఆశీస్సులు చాలు అని చెప్పని ప్రజలతో మమేకమాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా మీరు మానవత్వం ఉండాలి ఏదైనా కానీ మానవత్వం. ఇదే కనుక చంద్రబాబు కనుక జరుగుంటే, ఇదే విషయం కనుక చంద్రబాబు జరుగుంటే ఎంత అల్లరి చేసేవాడు, ఎంత రప్చర్ చేసేవాడో తెలుసుకోండి. ఇటువంటి దుర్మార్గ రాజకీయాలు కానీ, హత్య రాజకీయాలు కానీ, వెన్నుపోటు రాజకీయాలకి ప్రజలు తావు ఇవ్వద్దు. ఇటువంటి వాళ్ళని తరిమి కొట్టాలి మాత్రం రాష్ట్ర ప్రజల్ని కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఈ దాడి వెనకాల కొంతమంది హస్తం ఉందంటూ కూడా వెల్లంపల్లి శ్రీనివాస్ అయితే ఆరోపణలు చేస్తున్నారు. దీనిపైన విచారణ చేయాలి, వారిని కఠినంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం వెల్లంపల్లి ద్వారా వినొచ్చు. వీడియో ప్రస్తుతం రాఘవాతో నరసింహారావు, 10 TV, Vijayawada.
Ravi గారు, మనం చూసాం వెల్లంపల్లి శ్రీనివాస్ కామెంట్స్ అక్కడ ఏం జరిగింది అన్న దానిపైన.
అదే ఇప్పుడు ఆయన అనేది రాయొచ్చు తగిలింది. చాలామంది పొద్దున్నుంచి అంటే వీళ్ళు కూడా చెప్తున్నారు ఎయిర్ గన్ వాడారు అని, అంటే బలమైన దాంతో అది అంత ఫోర్స్గా వచ్చిందంటే విసిరిపడిందండి.
అవును. అంటే అంత ఫోర్స్గా రావటానికి కారణం అదే అని.
రాయి అనేది సహజంగా గ్రావిటీతో వెంటనే కింద పడిపోతుంది ఒక దశ వరకు వచ్చి, అంటే అది ఒక క్రమ ఫోర్స్ఫుల్గా విసిరబడింది అనడంలో ఏం సందేహం లేదు, టార్గెటెడ్గా విసిరబడింది అనడంలో కూడా సందేహం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు రక్తం వచ్చి గాయం కూడా తగిలింది కాబట్టి రాయి లేదని చెప్పడానికి కూడా ఏం లేదు.
అవును.
కాబట్టి ఇక్కడ పదే పదే దీన్ని ముందే కొట్టేయడం ఎందుకు? ఒకవేళ రేపు దర్యాప్తు వీరి నివేదిక వచ్చాక అది చూసి ఈ ప్రశ్నలన్నీ అప్పుడు సంధించి అది నిజం కాదనుకుంటే అది వేరే విషయం తప్ప డిస్ప్రూవ్ చేయడానికి అంటే అక్కడ జరగలేదు అని నిరూపించడం కోసం ఇన్ని ప్రశ్నలు సంధించి ఇది ఎంత చేయాల్సిన అవసరం ఏం లేదు. జరగకపోతే మంచిదే, దాని మీద దాని చుట్టూ తిరగడం ఎందుకు? కాబట్టి జరిగిందా లేదా అన్నది ఏమీ జరిగి ఉండకపోతే ప్రధానమంత్రి గారు ఆ మాత్రం తెలుసుకోకుండా ఖండనిస్తారా? చంద్రబాబు నాయుడు కూడా ఆ తర్వాత అయినా కానీ తను కూడా ఖండనిచ్చాడు కదా. ఇప్పుడు సెల్ఫ్ కాంట్రాడిక్టరీ, తమను తాము కాంట్రాడిక్ట్ చేసుకునేది.
ఓకే.
నేను ఇంకోటి కూడా చెప్తున్నా సతీష్, అంటే నేను వాస్తవాలు మాట్లాడతాను ఎప్పుడు.
అవును.
ఈరోజు ఈయనకు రాయి తగిలింది కాబట్టి అంటున్నావు, రేపు ఇంకోటి కూడా ఇప్పుడు మనం మాట్లాడుతుండగా పవన్ కళ్యాణ్కు ఆయన వారాహి యాత్ర జరుగుతుంటే తెనాలి దగ్గర రాయి వచ్చి పడింది, ఆయన కొద్దిలో తప్పిపోయింది, సో అతన్ని ఒకతన్ని పట్టుకొని పోలీసులకు అప్పగించారు అని వార్త నేను చదువుతున్నా.
ఎవరో రాయిసిరని అవును వచ్చింది.
నిన్న ఇవ్వని మీడియాలో కూడా ఈరోజు నేను చదువుతున్నా. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి మనము? ఇప్పుడు ఆ అబ్బాయి వాడిని కూడా ఇదంతా కూడా ఇదంటాం మనం. కాబట్టి కొట్టి పారేయడం కంటే నిగ్గు తేల్చడం అనేది ఎప్పుడు చాలా ముఖ్యం.
ఓకే.
అందులో ముఖ్యమంత్రి ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ ఆయన నిజంగానే కట్టుకట్టుకున్నాడు, ఈయనకు ఎక్కువ తగిలింది అంటున్నారు. నిజానికి ఆ ఫోర్స్ బహుశా ఇక్కడ ఆల్రెడీ తగిలింది కాబట్టి అది అయి ఉండొచ్చు.
అవునవును అవును.
రక్షణ కల్పించాలి, ముఖ్యమంత్రికి రక్షణ ఎవరు కల్పించాలి ఇప్పుడు ఈ సమయంలో? నిజానికి ఎన్నికల సంఘం, కేంద్రం కూడా దీంట్లో చాలాసార్లు అడుగుతుంటారు కదా కేంద్రం జోక్యం చేసుకోవాలని.
అవును.
ఇప్పుడు ముఖ్యమంత్రికి భరోసా ఇచ్చారు కాబట్టి దానికోసం చేస్తే చాలా మంచిది, అది చేయాల్సిన అవసరం ఒకటి ఉంది. మూడోది రాజకీయ పార్టీలన్నీ నిన్న రాత్రి చూసా, మోదీ గారు ఖండించారు, స్టాలిన్ ఖండించాడు, కేటీఆర్ అన్న జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు, సిపిఎం శ్రీనివాసరావు ఖండించాడు, చంద్రబాబు నాయుడు ఖండించాడు.
అవును.
అంటే ఇన్ని అన్ని పార్టీలు ఖండించిన తర్వాత, ఇంతమంది ఖండించిన తర్వాత ఈ విషయంలో డిస్ప్యూట్ ఏముంది అని ఈ తెలుగుదేశం నాయకులు వీళ్ళందరినీ ఖండిస్తున్నారా?
అవును.
అంటే వీళ్ళందరూ అంత అమాయకంగా ఖండనలు ఇచ్చారా?
అవును.
ఇవన్నీ ప్రశ్నలు. నేను తెలుగుదేశము అక్కడ ఉంది వాళ్ళు మాట్లాడారు కాబట్టి మాట్లాడడం తప్ప నాకు ఆ పేరు తీయటం కూడా అన్నిసార్లు అనవసరమైన, మనకేమి ఆ పార్టీల మధ్య కాదు. ఎన్నికల వాతావరణం కలుషితం కాకుండా చూడండి. ఈ రోజు నుంచి సరిగ్గా నెల కూడా లేదు, నెలకు పోలింగ్ అయిపోతుంది, మే 13 పోలింగ్ అయిపోతుంది.
అవునవును.
ఈ సమయంలో మనం రాష్ట్ర భవిష్యత్తు, విభజిత రాష్ట్రం, విభజిత రాష్ట్రానికి సంబంధించి హోదా, పోలవరం, విశాఖ ఉక్కు, వెనకబడిన ప్రాంతాలు, రాయలసీమ, ఉత్తరాంధ్ర అసంఖ్యాకమైన సమస్యలు ఉన్నాయి.
అవును అవును, నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నాయి. అవును
వాటి మీద నుంచి దృష్టి కాస్త డైవర్ట్ అయిపోతే, హైజాక్ అయిపోతే ఎవరికి లాభం అండి? ఇప్పుడు ఎవరో దొరికాడని ఇందాక 10TV చెప్తా అదుపులోకి తీసుకున్నారు అంటున్నారు కాబట్టి త్వరితంగా పారదర్శకంగా దీన్ని చేయటము, ప్రజలకు వాస్తవాలు కూడా చెప్తే కొంత ఉద్రిక్తత, ఊహాగానాలు, కట్టుకథలు తగ్గించడానికి కూడా పోలీసులు కొంచెం ఉన్న విషయాలు తొందరగాను చెప్తే చాలా మంచిది.
అవును, అనుమానితుడిని అదుపులోకి తీసుకున్నారని. అంటే అంటే ఏపీలో
ఇంకొకటి, ఇలాంటప్పుడు వదంతులు వ్యాప్తి చేసే వాళ్ళ మీద, ఇష్టం వచ్చిన ఫేక్ వీడియోలు అవి విడుదల చేసే వాళ్ళ పట్ల కూడా కఠినంగా ఆ ధోరణి.
కానీ సోషల్ మీడియాలో ఆ ధోరణి కనిపిస్తుంది ఉదయం నుంచి.
అందుకే నేను చెప్పేది సెన్సిటివిటీ ఇలా అదే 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 అందుకే యా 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 యా
అసలు మామూలుగా లేదు. సినిమా క్లిప్పుల్ని వీటిని జోడించి రంగం సినిమాలో హీరో ఇలాగే చేశాడు, సేమ్ జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడని చాలా డెరోగేటరీగా కొందరు పెడుతున్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రులు ఎవరైనా శాసనసభ్యులు, లేకపోతే మీడియా వాళ్ళు, సంపాదకులు, రచయితలు, వీళ్ళందరినీ ఎవరిని పడితే వాళ్ళు మనకు నచ్చలేదు కాబట్టి వాళ్ళని అవహేళన చేస్తాము, వాళ్ళని చులకన చేస్తాము, వాళ్ళ కోసం మీమ్స్ పెడతాము. అది మంచిది కదండి. ఈరోజు ఆయన్ని చేస్తే రేపు మిమ్మల్ని ఇంకా అంతకంటే 10 రెట్లు చేస్తారు, ఎల్లుండి ఇంకొకరిని చేస్తారు.
అవును.
దీనికి ముగింపు ఎక్కడుంది? నేను ఈ విషయంలో ఇరు పార్టీలు కూడా, అధికార పార్టీలు ప్రతిపక్షం కూడా సంయమనం పాటించాల్సిన అవసరం చాలా ఉంది. సిబిఐకి వదిలేద్దామంటున్నారు, అడగండి, ఎన్నికల సంఘానికి వదిలేయండి. ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరు లేరు కదా. కాబట్టి ఇంకొక
ఆ సిబిఐ దర్యాప్తు జరపాలని కూటమి పార్టీలు కలిసాయి.
మాట కూడా తెలుగుదేశం పార్టీ పదే పదే వాళ్లే విశాఖ దాడిని గుర్తు చేయటము, వాళ్ళే ఇవన్నీ చేయటము, మీరు కోడికత్తే అన్నారు, కానీ ప్రజలేమో ఆయనకు ఓట్లేసి గెలిపించారు.
అవును.
మీరు ఆ సన్నివేశాన్ని పదే పదే గుర్తు చేయడం ద్వారా మీరు ఆ డిఫెన్స్లో, మీది డిఫెన్సా అఫెన్సా? తెలుగుదేశం పార్టీకి ఇది మేలు చేస్తుందా కీడు చేస్తుందా?
ఓకే.
ఎన్నికల్లో ఎప్పుడైనా పార్టీలు గెలవడానికి ఉన్న ఓటర్లను నిలబెట్టుకోవటం, తటస్థంగా ఉన్న న్యూట్రల్గా ఉన్న ఓటర్లను అవతలి వాళ్ళని తిప్పుకోవడం అనేది ముఖ్యం. మీరు ఇలా పదే పదే దాన్ని గుర్తు చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది, ఇంతకుముందు కూడా జరిగిందని మీరు చెప్తున్నారా? మీ ప్రచారం ఎవరికి? మీరు జగన్కు ప్రచారం చేసి పెడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ అనుకోకుండానే అప్పుడు చెప్పారు ఈ మాటలు, నమ్మలేదు కదా, నమ్మకుండా ఓడిపోయారు. 5 ఏళ్ళు గడిచింది. మీరు మళ్ళీ అదే రికార్డు వేస్తే పెద్ద ఉపయోగం ఏముంది? వివేకానంద రెడ్డి హత్య కేసు వేరు, అది కోర్టు ముందు దర్యాప్తులో ఉంది, అది అవుతుంది.
అవును.
కాబట్టి ఈ చర్చను ఏకపక్షంగానో ఎక్కడికో తీసుకుపోదాం అనుకోవటం ఉపయోగం లేని పని. ఈ ఎన్నికల సంఘానికి చెప్పారు, అన్ని పార్టీలు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి కూడా ఖండించారు, అయిపోయింది.
అవును, వీళ్ళు కలిశారు, వాళ్ళు కలిశారు. అవును.
You leave it to the investigative agencies. మీరు జాగ్రత్తలు తీసుకోండి, ఒకరి సభల్లో ఒకరు గొడవలు చేసుకోకుండా చూడండి.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ మనం ఈ వార్త వింటున్నాం కాబట్టి అక్కడక్కడ.
అవును.
రెండోది, పోటాపోటీగా ఇలాంటి ఘటనలు తీసుకొచ్చి ఉద్రిక్తత పెంచకండి, ప్రజలు ప్రశాంతంగా విననివ్వండి, తీర్పిస్తారు ప్రజలు.
అబ్సల్యూట్లీ.
యా,
అంటే రవి గారు, ఇప్పుడు వైసీపీ చాలా అంశాలను ప్రస్తావిస్తుంది. ఇప్పుడు వంగవీటి మోహన్ రంగా హత్య నుంచి చాలా అంశాలను ప్రస్తావిస్తుంది, అదొక ఎత్తు. రెండోది, అటు వంగవీటి మోహన్ రంగా హత్య కానీ, తర్వాత ఎన్టీఆర్పై ఒకటి రెండు సందర్భాల్లో ఈ దాడులు జరగడం కానీ, తర్వాత అలిపిరి ఘటన కానీ, తర్వాత ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో కొందరు వచ్చేటప్పుడు రాళ్ళ దాడి జరగడం కానీ, ఈరోజు జగన్మోహన్ రెడ్డిపై దాడి, అంతకుముందు అంగళ్ళలో ఒక రాయి విసిరారు చంద్రబాబు నాయుడు మీద ఇన్సిడెంట్స్.
అవును అవును.
అంటే ఇవి కల్చర్ ఎక్కువ ఎందుకు ఇక్కడ కనిపిస్తుందంటే ఏం చెప్తారు?
ఒకటి అసహనము, ప్రజాస్వామ్యం మీద గౌరవం లేకపోవటము, ప్రత్యర్థులను ఏదైనా విమర్శిస్తుంటే తట్టుకోలేకపోవటము, బూతులు తిడతాం కదా, బూతులు అనేవి దెబ్బ రక్తం లేదనే కానీ అవి భరించిన వాళ్ళ చెవుల్లో రక్తం కారుతుంది.
అవును.
ఆ బూతులు అవన్నీ ఇంత భయంకరంగా మాట్లాడుకుంటున్నారేంటి మన నాయకులని. కాబట్టి ఇదంతా ఒక అసహన సంస్కృతి సూచిస్తుంది. మీరు చెప్పిన హత్యలు ఇంకా కొన్ని, అంటే 80వ దశకంలో రంగా హత్య కానీ వాటికి ఇంకా తీవ్రమైన లోతైన నేపథ్యం ఉంది, వాటికి చాలా మూల్యం కూడా చెల్లించింది సమాజం. సమాజం వాటికి చాలా మూల్యం చెల్లించింది. ఎన్టీఆర్ అంటారా, అది ఒక ఆగంతకుడు, అది ఒక టైప్. చరణ్ సింగ్ మీద ఒకసారి దాడి జరిగింది, ఇందిరాగాంధీ మీద ఒకసారి దాడి జరిగింది. అప్పుడు నాయకులు దర్బార్లు నడిపినప్పుడు హఠాత్తుగా ఎవరో వచ్చి కత్తితో దాడి చేయడం ఆగంతకుడు అని మనం డిటెక్టివ్ భాషలో అంటుంటాం.
అవును. అవును. అవును.
ఆగంతకుల దాడి ఒకటి వేరు, అది హఠాత్తుగా ఎవడో వచ్చి చేస్తాడు, అది అంతుబట్టే లోపల.
అవును.
ఇవేమో ఒక ప్రదర్శనలు ప్రజల మధ్యంలో ఉన్నప్పుడు ఒక నాయకుడు రాజీవ్ గాంధీది సైన్యం అక్కడ చేయటం అది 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 ఒక విధమైంది.
మనంటూ రాజీవ్ గాంధీపై శ్రీలంకలో జరిగిన దాడి సడన్గా. అవునవును. అవును.
ఇదేమో ప్రజల్లో చేసి అక్కడ ఉన్న వాతావరణాన్ని పాడు చేయటం అనేది చంద్రబాబు మీద అంగళ్ళ దగ్గర జరిగింది. కానీ ఆ తర్వాత మళ్ళీ అరెస్టులు వీళ్ళు వాడుతూ దాని స్వభావం కాస్త మారిపోయింది. ఎవ్రీబడి కండెమ్డ్ అండి.
ఓకే.
ఎప్పుడూ ఈ దాడులను మన ప్రజలు ఎప్పుడూ ఆమోదించలేదండి ఎవరి మీద అయినా కానీ. We respect all the leaders, all the parties, but వాళ్ళు కూడా ఒకరినొకరు కనీసంగా గౌరవించుకోవాలి, ఆమోదించకండి.
Yes. అవును.
మీలాగే వాళ్ళు ఉండాలి, వాళ్ళలాగా మీరు ఉండాలంటే ఇక రెండు పార్టీలు ఎందుకు, ప్రజలు రెండు పార్టీలకు ఓటేయడం ఎందుకు?
అవును.
కాబట్టి ఎన్నికలు శాంతియుతంగా జరగాలి, ఈ చర్చ కూడా హుందాగాను ప్రశాంతంగా ఉండాలి. ఈ తిట్టుకోవడాలు ఒకరినొకరు శంకించుకోవటమే కదా, ఒకరినొకరు అంత తీవ్రంగా శంకించుకోవడం, అది ఇన్వెస్టిగేటివ్ డిపార్ట్మెంట్ అందరినీ శంకిస్తుంది, వాళ్ళు దర్యాప్తు చేస్తారు.
అవును. రైట్. నిజంగా ఈ ఘటన ఇంపాక్ట్ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలపైన, ఓటర్లను ప్రభావితం చేసే అంశాలపైన ఉంటుందా? దీనిపై రవి గారు ఏమంటారో బ్రేక్ తర్వాత చూద్దాం.